అంతర్దృష్టి లేదా హృదయ సందేశం మరియు దాని ఉపయోగములు, 8 మే 2024. అంతర్దృష్టి లేదా హృదయ సందేశం. అంతర్దృష్టి అనేది మీ ఆత్మ మీ హృదయానికి సత్యాన్ని గుసగుసలాడుతోంది. మీ అంతర్దృష్టిని విశ్వసించడం మీకు కష్టమైన సమయం కావడానికి కారణం ఎందుకంటే బయట ఉన్న కొంతమందికి మీకంటే మెరుగ్గా తెలుసునని మీరు ఇప్పటికీ నమ్ముతున్నారు. మీ అంతర్దృష్టి బహుమతి అని ఈరోజు మీకు గుర్తు చేయనివ్వండి. మీరు ఈ అంతర్గత స్వరాన్ని విస్మరించినప్పుడు మీలో నిక్షిప్తమై ఉన్న జ్ఞాన సంపదను మీరు తోసిపుచ్చుతున్నారు. వీడియో చేయడానికి అవకాశం ఇచ్చినందుకు విశ్వానికి ధన్యవాదములు మరియు అత్యున్నతమైన ప్రేమతో మేము విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.